హాయ్ అండి, ఈ గేదెని చూసారా ఎలా బెదిరిస్తుందో. ఈ మనం ఇక్కడ కాకరకాయ తోటలోకి వచ్చామని చెప్పి ఆ లోపలికి వెళ్ళొద్దని చెప్పి మనల్ని బెదిరిస్తుంది అన్నమాట. ఇది రైతు గేదె అనుకుంటా, ఇది ఈ తోటగాల అయింది అనుకుంటా. సైలెంట్గా రైతు లేడు కదని చెప్పి లోపలికి వచ్చి వీడియో తీసాను, కానీ వీడియో చాలా చాలా బాగా వచ్చింది.
ఇదండి కాకరకాయ తోట. నేను ఇప్పుడు దగ్గర నుంచి చూడలేదు, ఫస్ట్ టైం.
ఇంచుమించులో తోట అంటే చిన్న తోట కాదు ఇది. ఇలాంటి మనకు కనిపించే ఒక కర్ర కనిపిస్తుంది కదా, అలాంటి రాట్లో ఒక 1000 రాట్లు వేసి దానికి తాడు అల్లి ఇవి తోట నిలబెట్టాడు ఈ రైతు.
ఎంత బాగుందో
కాపు అయితే బాగా కాస్తుంది. ఇలా పందిర్లేసిన రైతులైతే చిన్న చిన్న గాలివానలకు కూడా చాలా నష్టపోతారు.
ఈ తోటగోల అయింది అనుకుంటా.
ఈ తోట మొత్తం ఒక 20 సెంట్లలో ఉండొచ్చు.
ఇంచుమించులో ఈ తోట ఒక 20 సెంట్లు వేసారైనా కాకరకాయలు మంచి ఆదాయం ఉంటుంది.
ఇది వరి చేనులో వేసిన తోట అండి. టోటల్గా చూసుకుంటే ఒక 20 సెంట్లు ఉండొచ్చు. పక్కనే అరటి తోటలు ఉన్నాయి, పెసర చేను తోట ఒకటి ఉంది, చేమదుంపల తోట ఒకటి ఉంది. రైతులు బాగా పండిస్తున్నారు నాకు తెలిసి ఈ ఏరియా అయితే. ఇది చూశారు కదా కాలువ, అంటే మనం అక్కడ మోటార్ వేయగానే ఆటోమేటిక్గా ఈ కాలువ నుంచి, పిల్ల కాలువ నుంచి ప్రతి మొక్కకు కూడా నీరు వెళ్ళిపోతుంటుంది. ఒకరోజు నీరు పెడితే మళ్ళీ 3 రోజులు 4 రోజుల దాకా నీరు పెట్టక్కర్లేదు నాకు తెలిసి. ఆ చమ్మదనం అలా ఉంటుంది. చీడగడ పట్టకుండా చూసుకోవడం ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా కాయ ఎంత నిగనిగలాడుతూ ఉందో. ఇది కూడా చేత్తో ముట్టుకున్నా కానీ ఇది కాయ కొయ్యలేదు, ఎందుకంటే రైతు లేడు, మనం ముట్టుకోకూడదు, లోపలికి వెళ్ళడమే తప్పు నాకు తెలిసి. కానీ చూడగానే అట్రాక్టివ్గా అనిపించింది, లోపలికి వెళ్ళి వీడియో తీయాలనిపించింది. సర్లే వస్తే ఏదో చెప్దాం అని చెప్పి లోపలికి వచ్చి వీడియో తీసాను అన్నమాట. ఆ వీడియో తీద్దామని లోపలికి వచ్చేటప్పుడే గేది ఓ రెంకులేసేసింది. ఇంకా అప్పుడు వీడియో ఆన్ చేసి లేదు నిజంగా, లేదంటే మంచి వీడియో అనిపించింది నాకైతే ఆ గేదెది. నాకైతే ఈ వీడియోని తీసిన వీడియోని మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా తీయాలనిపించింది. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడ చెప్పలేదు కదా మీకు. పవన్ కళ్యాణ్ గారు అడ్డా, విరవాడ మల్లం ఆ ఏరియా అన్నమాట. సరదాగా అలా వెళ్ళినప్పుడు మంచి వీడియో బాగుంది కదా వ్యూ అని చెప్పి తీశాను. అసలు నా చిన్నతనం అంతా ఇక్కడే గడిచింది. గేదెలు మేపడం, సరదాగా మామిడికాయలు కోసుకురావడం, పెసర చేను తీతకి వెళ్ళడం, గేదెలు మేపడం. ఫైనల్గా చెప్పాలంటే నా స్వీట్ మెమరీస్ అన్నీ ఇక్కడే. ఎందుకంటే మా అమ్మమ్మ గారి ఊరు ఇదే. అందుకే ఈ వీడియో తీయాలనిపించి తీసాను. ఫైనల్గా చెప్పాలంటే ఇది బయటికి వెళ్ళేటప్పుడు నా నేల నుంచి లేదు అటాక్ చేసేద్దేమో అనిపించేలా ఉంది. ఇంకా ఈ తోట గురించి చెప్పాలంటే 10-15 రోజులకు ఒకసారి పిండేస్తుంటారు. నీరు 2-3 రోజులకు ఒకసారి వాటర్ పెడుతుంటారు. మరి కాకరకాయ పువ్వుని ఎప్పుడు చూడలేదు కదా, చూడండి ఇక్కడ చూసారా ఎంత బాగుందో. ఇది మొక్క తెగిపోతే రాట కట్టడానికి అక్కడ రాట ఏది లేకపోతే చిన్న పుల్ల మొక్క గుచ్చి కింద చూడండి ఉంటుంది. చిన్న పుల్ల మొక్క గుచ్చి ఆ పుల్ల మొక్కకి తాడు కట్టి ఆ తాడుని పైన పందిరుకున్నారు, ఆ తాడుకి లింక్ చేసి ఆ మొక్క నిలబెట్టాడు ఆయన. దానికి చిన్న కాయ కాసింది. నిజంగా ఈ తోటలో ప్రత్యేకంగా నాకు ఇది బాగా నచ్చింది, ఈ చిన్న విషయం కూడా. అందుకే పనిగట్టుకుని మొక్కని కింద నుంచి పైకి వరకు కూడా వీడియో తీశాను. చూసారు కదా, లాంగ్ వెళ్ళే కొలది కాలువ అంతా కూడా కూడుతూ వస్తుంది. చివరి వరకు కూడా కాలువ ఉంటుంది. వాటర్ ఆటోమేటిక్గా మోటార్ వేయగానే చివరి వరకు వాటర్ వెళ్తుంది అన్నమాట. మన వీడియోస్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చిన్న కాకరకాయ కాసింది చూసారా?
ఓకే, మరిన్ని వీడియోలు మీకోసం
ఇంత చిన్న కొమ్మకి.
కంటిన్యూ అప్లోడ్ చేస్తూనే ఉంటాను.